రైతు సోదరులకి నమస్కారం. ఇక్కడ అత్తలూరు గ్రామంలో విశ్వ అనే ఒక ఫీల్డ్ పెట్టడం జరిగింది. ఇక్కడ చూడడానికి వచ్చినటువంటి రైతుని ఎలా ఉంది అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు శివకృష్ణ అండి.
ఓకే, ఏ ఊరు నుండి వచ్చారు మీరు?
గిరు గ్రామం,
జిడుగు మండలం.
అమరావతి మండలం, పల్నాడు జిల్లా.
ఓకే, ఇక్కడ మీరు ఏ కంపెనీ విత్తనం చూడడానికి వచ్చారు?
ఫామ్టెక్ వాళ్ళ విశ్వ కంపెనీ చూడటానికి
ఓకే, లావు రకం.
లావు రకం అండి. చూస్తానికి చేను ఏపుగా పెరిగింది, నల్లి తక్కువగా ఉంది, బొబ్బర్లెస్గా బాగుందండి. చూసాం కానీ చూసినట్లు బెటర్గా ఉంది.
ఓకే
ఈ వెరైటీ అనేది మాకు చాలా తీరు ప్లాన్ చేసుకోవడానికి బాగా అనిపిస్తుంది.
పై తంత చూపి, పై తంత చూపి,
ఓకే, మన ఊర్లో అంటే ఏ రకాలు బాగా పడతాయి? తేజాలు పడతాయి అంటారు, లావులు ఇట్లాంటి ఈ రకాలు పడతాయి అంటారు?
మాకు లావు వెరైటీస్ ఎక్కువ పడతాయండి,
పై తంత అంటే
ఓకే ఓకే.
ఆర్మూర్ సెగ్మెంట్స్ ఎక్కువ పడుతుంటాయి.
ఇది పై తంత, ఇది పట్టుకో తొందరగా.
మేము చూసినట్లు ఆర్మూర్ సెగ్మెంట్లో ఇది కొంచెం విశ్వ మంచిగా అనిపిస్తుంది.
ఇటు మళ్ళా.
అంటే ఇప్పుడు మీరు చూశారు కదా ఈ తోట, సుమారుగా ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చింది అనుకుంటున్నారు ఇప్పుడు ఉన్న కాయ?
మేము ముప్పై ఐదు నుండి నలభై దాకా వచ్చింది.
ఓకే, అంటే ఇంత కాపు కాసినా కానీ మీకు పైన ఫ్లవరింగ్ ఏమైనా ఆగిందంటారా?
ఫ్లవరింగ్ ఆవలా పెంపు ఆగలేదండి, ఏపుగా పెరుగుతూనే ఉంది.
ఓకే.
పురుగు పడింది కానీ పెంపేం ఆగలేదు. కాపు అయితే బాగా అయింది, చివరి కొమ్మ కంటే బాగా కాపు అవుతుంది, ఫ్లవరింగ్ బాగుంది.
కింద నుండి పైన వరకు కాయ కాసింది కదా, కాయ సైజు ఒకే రకంగా ఉందంటారా లేకపోతే ఏదన్నా వేరియేషన్ ఉందంటారా?
కాసింది లేదండి, అంతా యూనిఫామ్గా ఉంది.
యూనిఫామ్ సైజు ఉంది.
అవును, కాయ కలర్ చాలా మంచిగా ఉందండి.
కాయ కలర్ అండి?
అది కాయ ఎండిన తర్వాత కూడా మంచి కలర్ వస్తుంది.
ఓకే, ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు మీరు సేద్యం?
మేము ఏడు సంవత్సరాలు మేము చేస్తాం.
ఓకే, అంటే ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదా, ఇంత కాపు కాసినా కూడా పైన తంతాకుండా ఉంటుంది కదా, ఇలాంటి రకాలు ఏమన్నా మీరు ఇంతకు ముందు గమనించారా?
మేము ఇంతకుముందు ఆరుమూరు ఎక్కువ వేసామండి. ఆర్మూర్ కన్నా ఇది మాకు బెటర్ అనిపించింది.
బెటర్ అనిపించింది.
చేస్తాను ఫోన్ నా దగ్గర ఉంది కానీ
ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఫ్లవరు ఇది ఉంది కదా, ఇది ఇలాగ వెనక్కి ఇరుచుకోవడం మిగిలిన రకాలు ఏమన్నా చూసినారా మీరు?
అయిపోయినాయి కూడా. సరే
గమనించలేదండి,
ఓకే,
గమనించలేదు.
రైతులు వేసుకోదగ్గ వెరైటీ అని అంటారా?
వేసుకోలేదు,
ఓకే, బలంగా చెప్తారా రైతులకి ఇబ్బంది లేదనేసి?
బలంగా చెప్తామండి, బలంగా చెప్తామండి.
ఓకే అండి.
రా. అయిపోయిందా?